Hi friends, welcome to our channel. Amar బాగీలకు పెళ్ళవటంతో అందరూ షాక్లో ఉండిపోతారు. ఇక మనోహరి బాగి దగ్గరికి వచ్చి ప్రశ్నిస్తూ ఉంటుంది, ఎందుకు ఈ పని చేసావు, నువ్వు ఎందుకు అమర్తో తాళి కట్టించుకున్నావు, ఈ స్థానం నాది అని గొడవ చేస్తూ ఉంటుంది. కానీ బాగి ఏమీ మాట్లాడకుండా మౌనంగానే ఉంటుంది. అందరూ అలా చూస్తూ ఉండిపోతారు. మనోహరి బాగిని బెదిరిస్తూ ఉంటుంది. ఇంకొక నిమిషం కూడా నువ్వు అమర్ పక్కన నుంచోవడానికి వీల్లేదు అని ఒక్కసారిగా బాగిని మెడపట్టి నెట్టేస్తుంది. బాగి అలా స్టేజ్ పై నుంచి కింద పడిపోబోతూ ఉండగా అమర్కి బాగికి ఉన్న కొంగుముడి అడ్డం వస్తుంది. దానివల్ల ఆ కొంగుముడి వల్ల ఆగిపోతుంది పడకుండా. అమర్ బాగీని ఒక్కసారిగా అలా లాగుతాడు. పడిపోకుండా బాగి వచ్చి అమర్ మీద పడుతుంది. ఇక అలా హత్తుకుంటుంది. అమర్ ఆరు జ్ఞాపకాలు వస్తూ ఉంటాయి. బాగి అలా అమర్ని టచ్ చేస్తూ ఉంటుంది. ఆరు అలా అమర్ని చూసి చాలా సంతోషపడుతూ ఉంటుంది. మనోహరి మాత్రం ఛ అని చెప్పి చాలా కోప్పడుతూ ఉంటుంది. నువ్వు ఇక్కడ ఉండటానికి వీల్లేదు అని చెప్పి బాగీతో అంటూ ఉంటుంది మనోహరి. ఇక అప్పుడు అమర్ వాళ్ళ నాన్న మనోహరి అని కోపడుతూ ఉంటాడు. అప్పుడు మనోహరి, ప్లీజ్ అంకుల్ నన్ను ఆపద్దు, ఈ మిస్ అమ్మకి ఈ పని చేసినందుకు బుద్ధి చెప్పి తీరాల్సిందే అని చెప్తూ ఉంటుంది. నువ్వు ఇక్కడ ఉండొద్దు, వెళ్ళిపో అని నెట్టేస్తూ ఉండగా ఇక అరు ఒక్కసారిగా బాగి శరీరంలో నుంచి బయటికి వచ్చేస్తుంది. పౌర్ణమి గడియలు అయిపోవటంతో ఇక అరు అలా బాగీని అమర్ని చూసి సంతోషపడుతూ ఉంటుంది. బాగీకి స్పృహ తప్పి కళ్ళు తిరిగి పడిపోతుంది. అందరూ కంగారు పడుతూ ఉంటారు. మిస్సమ్మ మిస్సమ్మ అని చెప్పి పిలుస్తూ ఉంటారు.